Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏపీ లిక్కర్ స్కామ్లో నోట్ల కట్టలు సైతం లెక్క పెడుతూ నోట్ల కట్టలు సైతం లెక్క పెడుతూ దాన్ని ఏ ఏ వీడియో అన్నారు, ఇంకోటి అన్నారు, అదేం కాకుండా పూర్తి స్థాయిలో వీడియో బయటకు వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడుగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు ఎవరైతే శ్రీలంకకి పారిపోతూ శ్రీలంకకి పారిపోతూ పోలీసులకు పట్టుబడి తీసుకురావడం జరిగిందో ఆ వెంకటేష్ నాయుడి ఫోన్కి సంబంధించి ప్రస్తుతం చాలా కీలక అంశం ఒకటి బయటకు వచ్చిందండి. నోటీస్ జారీ చేశారు గతంలో, కోర్టులో కేసులు కూడా వేశారు. ఏంటంటే మా వారి ఫోన్ని ఓపెన్ చేయడానికి వీలు లేదు, వ్యక్తిగత సమాచారాన్ని కూడా బయటపెట్టే ప్రమాదం ఉంది అని చెప్పి వెంకటేష్ నాయుడు భార్య వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కోర్టులో పిటిషన్ వేశారు. సిట్ వాళ్ళు వెళ్ళి దానికి సంబంధించి సిఐడి వాళ్ళు కూడా చాలా క్లియర్గా చెప్పారు, లేదు ఈ ఫోన్ లాక్ ఉంది, దీంట్లో చాలా వివరాలు ఉన్నాయి అని చెప్పని ఆ లాక్ ఓపెన్ చేయడానికి లేకుండా అయిపోయింది. మొత్తానికి కోర్టు అనుమతి ఇచ్చింది, ఇప్పుడు ఆ లాక్ ఓపెన్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేయండి అని చెప్పి కోర్టు సమా కోర్టు వాళ్ళకి అధికారాన్ని అప్పగించింది. సో ఇప్పటికే మేబీ చాలా ఆనందంలో ఉండి ఉండొచ్చు, ఆ కోర్టు వాళ్ళకి మనం పిటిషన్ వేసాం కాబట్టి ఇంకేం ఉండదులే, మనం డిలీట్ చేసేయచ్చు, లాక్లో ఉన్న మనం చేయాల్సిన డిలీట్ అంతా చేసేస్తే ఇన్ఫర్మేషన్ బయటికి ఏం వెళ్ళదు అనే ఆనందంలో ఉంటే మాత్రం సిట్ వాళ్ళ దగ్గర, ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తోటి వాళ్ళు ఏం చేసినా కానీ రిట్రైవ్ చేయొచ్చు, ఆ టూల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి అనేది పాప మర్చిపోయినట్టున్నారు. గూగుల్ టేక్అవుట్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా రిట్రీవ్ చేయొచ్చు, వాళ్ళ దగ్గర ఆ టెక్నాలజీ అనేది ఉంది చాలా స్పష్టంగా. సో ఇప్పుడు వెంకటేష్ నాయుడు ఫోన్ ఓపెన్ చేస్తే గతంలో వచ్చినటువంటి ఒక్క వీడియోకే చాలామంది గుండెలు తడిచిపోయాయి. ముప్పై ఐదు కోట్లు ముప్పై ఆరు కోట్ల రూపాయలు అక్కడ లెక్క పెట్టారు. మొత్తం పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు ఉంటే ఆ పదకొండు కోట్ల రూపాయలు కూడా శంషాబాద్ దగ్గర ఒక ఫామ్ హౌస్లో అదేదో కాలేజ్ సంబంధించినటువంటి వాళ్ళు ఇదేనన్నారు. మళ్ళీ వాళ్ళు కూడా ఈ లిక్కర్ వ్యాపారంలో బాగానే ఉన్నారు చెవిరెడ్డితోటి అలాగే మిగతా వాళ్ళతోటి. ఆ లింకులు దుబాయ్ దాకా ఏ విధంగా వెళ్ళాయి? సో ఈ డబ్బులన్నిటి మీద మళ్ళీ రాజ్ కేసిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యానం ఏంటి, దాని మీద నా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయేమో, నేను నా చేతితోటే ఇచ్చానన్నారు కదా, నా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయేమో కూడా టెస్ట్ చేయాలి, దాన్ని ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలి. తర్వాత మొత్తం ఆ నోట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ముందు ప్రింట్ అయినవా, ఇరవై నాలుగు తర్వాత ప్రింట్ అయినవా అన్నటువంటి దిక్కుమాలిన లాజిక్లు కూడా కొన్ని తీసుకొచ్చి ఇవన్నీ చేశారు. సో ఇప్పుడు ఈ ఫోన్ ఓపెన్ చేస్తే ఎవరెవరితో కాల్స్ మాట్లాడారు, ఎవరెవరికి సమాచారం వెళ్ళింది, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే మిగతా వాళ్ళు ఎవరున్నారో అనుచరులుగా, ఆ రోజు ఎనిమిది కోట్ల రూపాయలు పట్టుకున్నటువంటి అమౌంట్ ఎక్కడిది, ఎవరిది, ఎక్కడి నుంచి తరలించారు, అలాగే తుడా వాహనాలని ఎవరు ఉపయోగించడం జరిగింది, ఇవన్నీ విషయాలు కూడా బయటకు వస్తాయి. ఎవరి జాతకాలకి ఈసారి మూడుతుందో తెలియట్లేదు. డైరెక్ట్గా అనేది ఏంటంటే ఆ రోజు మ్యాపింగ్ ఏదైతే వీళ్ళు చేశారో ఏడు డెన్లని అటు హైదరాబాద్లోను అటు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూతవేటు దూరంలోని ఇంకొక డెన్ని కూడా పెట్టి ఫేజ్ వన్ ఫేజ్ టూ ప్రకారం అలాగే ఫేజ్ సెవెన్ వరకు కూడా ఏ విధంగా దీన్ని చేశారు. అలాగే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు బిగ్ బాస్కి ముడుపుల దాకా వెళ్ళాయి. ఎలక్షన్స్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బు కూడా లిక్కర్ స్కామ్లో సంపాదించినటువంటిదే అని చెప్పి వచ్చినటువంటి డీటెయిల్స్. ఇక బిగ్ బాస్ పేరు అఫీషియల్గా అఫీషియల్గా ఒక్కసారి venkatesh naidu ఫోన్ ఓపెన్ అయిన తర్వాత ఉన్నటువంటి ట్రాన్సాక్షన్స్, చేసినటువంటి కాల్స్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని బిగ్ బాస్ పేరుని అఫీషియల్గా ఛార్జ్ షీట్లలోకి వాటిలోకి ఏమైనా చేర్చేటువంటి అవకాశం సిఐడి వాళ్ళు, ఎస్ఐటి వాళ్ళు ఉందా అనేది ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ. సో మొత్తానికి venkatesh naidu ఫోన్లో ఏ సమాచారం దొరికినప్పటికీ కూడా ప్రధానంగా చుట్టుకునేది చెవిరెడ్డికి, ఎందుకంటే చెవిరెడ్డికి అనుచరుడు కాబట్టి. అక్కడి నుంచి ఇంకా క్వశ్చన్స్ చేస్తే ఇక పైన మాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం అనేటువంటి సమాధానాలు చెప్పుకుంటూ వెళ్తే కోర్టు వారు కూడా ఇంటర్వ్యూన్ అయ్యి ఇంకా కఠినమైనటువంటి ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉంటాయి అనేది కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి అంశం. చూద్దాం మరి ఫోన్ ఎవరి భవితవ్యాన్ని బయట పెడుతుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.